I R C T C limited Divya Dakshin Yatra with Jyotirlinga tour ప్యాకేజీని భరత్ గౌరవ్ టూరిస్ట్స్ రైలు ద్వారా టూ ఏసీ, త్రీ ఏసీ మరియు స్లీపర్ తరగతులలో నిర్వహించాలని ప్రతిపాదిస్తోంది. ఇది తిరువణ్ణామలై అనగా అరుణాచలం, రామేశ్వరం, మధురై, కన్యాకుమారి, త్రివేండ్రం, తిరుచి, తంజావూరు సందర్శనను కవర్ చేస్తుంది. ఈ పర్యటన ఎనిమిది రోజుల పర్యటనలో ఏడు ముఖ్యమైన తీర్థయాత్ర స్థలాలను ప్రదర్శిస్తుంది. టూర్ ముఖ్యాంశాలు. టూర్ పేరు లేదా కోడ్ జ్యోతిర్లింగతో దివ్య దక్షిణ యాత్ర S C Z B G dash five three. వ్యవధి ఏడు రాత్రులు మరియు ఎనిమిది పగళ్లు. టూర్ తేదీ ఇరవై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై ఆరు. టూర్ ప్రయాణం తిరువణ్ణామలై అనగా అరుణాచలం, రామేశ్వరం, మధురై, కన్యాకుమారి, త్రివేండ్రం, తిరుచి, తంజావూరు. సీట్ల సంఖ్య ఏడు వందల ఐదు. ఎస్ఎల్ రెండు వందల ముప్పై ఏడు, త్రీ ఏసీ నాలుగు వందల పదహారు, టూ ఏసీ యాభై రెండు. బోర్డింగ్ లేదా డీబోర్డింగ్ స్టేషన్లు: సికింద్రాబాద్, జనగాం, కాజీపేట, వరంగల్, మెహబూబాబాద్, ఖమ్మం, మధిర, విజయవాడ, తెనాలి, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట. టూర్ ధర: ఒక్కొక్క వ్యక్తి ధర భారత రూపాయలలో జీఎస్టీతో సహా. స్లీపర్ వయోజనులకు రూపాయలు పద్నాలుగు వేల ఏడు వందలు. ప్రతి బిడ్డకు ఐదు నుండి పదకొండు సంవత్సరాలు రూపాయలు పదమూడు వేల ఎనిమిది వందలు. థర్డ్ ఏసీ రూపాయలు ఇరవై రెండు వేల మూడు వందలు, రూపాయలు ఇరవై ఒక్క వేల రెండు వందలు. టూ ఏసీ రూపాయలు ఇరవై ఎనిమిది వేల ఏడు వందలు, రూపాయలు ఇరవై ఏడు వేల నాలుగు వందలు. గమ్యస్థానం మరియు కవర్ చేయబడిన ప్రదేశాలు: తిరువణ్ణామలై అరుణాచలం ఆలయం, రామేశ్వరం రామనాథస్వామి ఆలయం, మదురై మీనాక్షి అమ్మన్ ఆలయం, కన్యాకుమారి రాతి స్మారక చిహ్నం, కుమారి అమ్మన్ ఆలయం, త్రివేండ్రం శ్రీ పద్మనాభస్వామి ఆలయం, ట్రిచి శ్రీ రంగనాథస్వామి ఆలయం, తంజావూరు బృహదీశ్వరాలయం.